హాయ్ డియర్స్, ఈరోజు మీకు హనుమంతుడి సింధూరం గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను.
హనుమంతుడి సింధూరం మొక్క చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ కాయలు ఎలా ఉన్నాయి. ఇది కాయలు ఫుడ్ కలర్స్లోను ఇంకా బట్టలకి రంగుల్లో కూడా వేస్తారు. Natural colours, natural food colours. ఈ సింధూరం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, మా మేడం చూపిస్తారు. రండి రండి, దగ్గర రండి లలిత మేడం. ఇదిగో ఈ కాయలు ఎలా ఉంటాయి, బొట్టు కూడా ఎలా పెట్టి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఒక కాయ చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది ఈ కాయ, బొట్టు తీసి పెడతారు చూడండి. ఇదే హనుమంతుడి సింధూరం, చాలా మందికి తెలియదు. జై హనుమాన్. చూసారు కదా, ఇది హనుమంతుడి సింధూరం. ఇదిగోండి కాయలు ఎండిపోతే ఇలా ఉంటాయి. ఇది పౌడర్ చేసి అమ్ముతారన్నమాట. ఇదే హనుమంతుడి సింధూరం మొక్క చూడండి ఎంత బాగుందో.
చాలామందికి హనుమంతుడి సింధూరం అసలు మొక్క నుంచి వస్తుందని కూడా తెలియదు. ఈ మొక్కను మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. ఈ గింజలు ఇలా పట్టుకుంటేనే వేలంతా సింధూరపు రంగులోకి అయిపోతుంది. ఈ మొక్క గుళ్ళో వేస్తే చాలా శుభం అంటారు. మీకు దగ్గరలో ఉన్న హనుమంతుడి ఆలయంలో వేయండి.